అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియో మీకు ముందు రోజు తీసిన వీడియోకి కంటిన్యూషన్గా ఉంటుంది. యాక్చువల్గా ఈ వీడియో కూడా ముందు రోజే పెట్టాల్సింది. ఈ క్లిప్స్ కొన్ని మిస్ అయినాయి అనమాట, ఎడిటింగ్లోకి రాలేదు. నేను కూడా మర్చిపోయాను, చూసుకోలేదు. ఆ రోజు వీడియో ఆఫ్టర్నూను తీసిన వీడియో అవన్నీ ఉన్నాయి అని చెప్పేసి ముందు రోజు video already editing voice over అయిపోయి అప్లోడ్ చేయటం వల్ల ఇంకా ఈ క్లిప్స్ అయితే అందులో యాడ్ చేయలేదన్నమాట. సరే, ఇక్కడైతే ముందు రోజు వీడియోలో మీరు లంచ్ ప్రిపరేషన్స్, లంచ్ బాక్స్ అంతవరకు అయితే అప్లోడ్ చేశాను కదా. ఇదంతా ఆ తర్వాత నుంచి ఈవినింగ్ వరకు ఈ వీడియోలో ఉంటుంది. మా అమ్మాయిని బస్ అది ఎక్కించేసి ఇంకా నేను వర్కౌట్స్ అయితే ఫినిష్ చేసుకొని తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్రెష్ అప్ అయ్యి యాజ్ యూజువల్ ఇంకా మార్నింగ్ అయితే మనం కుక్ చేసిన గిన్నెలు ఇవన్నీ అయితే కడగం కదా, ఇంకా కొంచెం హడావిడిగానే ఉంటుంది. సరేనని మా అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత ఎక్సర్సైజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడైతే రాజ్మా ఉడకపెట్టాను. అందులోకి కీరా, ఉల్లిపాయలు, కొంచెం లెమన్, హాఫ్ లెమన్ కట్ చేసి పెట్టేస్తున్నాను మా వారికి బాక్స్లోకి అని చెప్పేసి. ఆల్రెడీ రాజ్మాలో ఉప్పు వేసే ఉడికించాను కాబట్టి ఇంకా సాల్ట్ అయితే యాడ్ చేయట్లా. ఇలా మనం snacks టైంలో కానీ లేకపోతే ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో ఎప్పుడైనా సరే ఇలా తీసుకుంటే హెల్త్ పరంగా మంచిది. సీడ్స్, వెజిటేబుల్స్ మిక్స్ చేసుకొని తీసుకోవటం వల్ల టేస్ట్ కూడా బాగుంటాయి. ట్రై చేయండి. ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఇంకా పొద్దున్నే currys అయితే ప్రిపేర్ చేశాను కదా, రైసు ఇవన్నీ, అవన్నీ మిగిలినవన్నీ ఇంకా చిన్న చిన్న బాక్సుల్లోకి తీసేసి పక్కన పెట్టేద్దామని స్టార్ట్ చేశాను. చిక్కుడుకాయ కర్రీ, అలాగే మసాలా పొటాటో మసాలా కర్రీ చేశాను. జొన్న సంగటి కూడా కొంచెం మిగిలింది. సరే అని వీటన్నింటినీ ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. పొద్దున్నే మనకి ఎంత త్వరగా లేచినా కూడా హడావిడి హడావిడిగా అయితే ఉంటుంది. యాక్చువల్గా ఇక్కడ నాకు ఈవినింగ్ అంత పని అయితే ఉండదు. మార్నింగే మేము రైస్ కానీ ఇట్లా తింటాం కాబట్టి టిఫిన్స్ కాకుండా కొంచెం currys ప్రిపరేషను ఇదంతా లంచ్ బాక్స్ పెట్టకపోయినా కూడా మా వారికి ఈ పని అయితే కొంచెం అయితే ఎక్కువే ఉంటుంది. మార్నింగ్ టైమ్స్లో గిన్నెలు కానీ ఇవన్నీ చాలా ఎక్కువే ఉంటాయి. ఈవినింగ్ అయితే కొంచెం తక్కువే ఉంటుంది. మధ్యలో మళ్ళీ కొంచెం snacks ఈవినింగ్ అలా ప్రిపేర్ చేస్తే అది మళ్ళీ ఎక్స్ట్రానే ఉంటాయి, కానీ అదర్వైజ్ కొంచెం ఈవినింగ్ వర్క్ తక్కువ ఉంటుంది. ఇక్కడైతే మొత్తం ఇంకా లెఫ్ట్ ఓవర్ currys అవన్నీ మొత్తం బాక్స్లోకి తీసేసి చూసారా గిన్నెలు ఎన్ని ఉన్నాయో, మొత్తం అక్కడంతా నిండిపోయింది. అవన్నీ కడగాలంటే ఫస్ట్ అయితే మనం టబ్లో ఉన్నవన్నీ సర్దేసుకోవాలి కదా. టబ్లో ఉన్న ప్లేట్స్, ముందు రోజు కడిగిన ప్లేట్స్, గిన్నెలు, స్పూన్లు ఇవన్నీ యాజ్ యూజువల్ ఎక్కడెక్కడ సర్దేసుకుంటే తర్వాత ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. చాలా గిన్నెలు అయితే వచ్చినాయి ఈరోజు. అంటే అవి రాజ్మా అవన్నీ కుక్ చేసా, currys ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా మా అమ్మాయికి మళ్ళీ లంచ్ బాక్స్లోకి సపరేట్గా రైస్ కూడా కుక్ చేశాను. సో గిన్నెలు అయితే చాలానే వచ్చినాయి. ముందు ఇవన్నీ కడిగేసుకొని వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసున్నాను అనమాట. ఇంకా అవి కూడా స్టాండ్ మీద వేసేసుకుంటే కొంచెం సేపు పని అయితే కొంచెం ఇప్పుడు ఫ్రీగా ఉంటుంది. మధ్యాహ్నం కొంచెం వీడియో ఎడిటింగ్ అలా ఉంటే చేసుకుంటూ ఉంటాను. ఇక్కడైతే పచ్చిమిర్చి తీసుకొస్తే ఇవి కాడలన్నీ తీసేసి శుభ్రంగా కడిగి క్లాత్ మీద పెట్టి తెరంతా ఆరిపోయిన తర్వాత ఇంకా పెట్టేసుకుంటున్నాను డబ్బాలో ఇలా టిష్యూ వేసుకొని. ఎక్కువ కూరగాయలు ఏం నేను ఇలా అయితే స్టోర్ చేయను. కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి రెండు మాత్రం ఇలా డబ్బాల్లో పెట్టేస్తూ ఉంటా. యాక్చువల్గా మనం ఇవి ఎక్కువ రోజులు యూస్ చేస్తూ ఉంటాం కదా, మిగిలిన వెజిటేబుల్స్ అయితే ఎప్పటికప్పుడు డైలీ కర్రీస్లోకి అలా యూస్ చేస్తూ ఉంటాను. పచ్చిమిర్చి కొంచెం పచ్చళ్ళలోకి అట్లాగే కాబట్టి ఎక్కువ రోజులు వస్తాయి. అలాగే కరివేపాకు కూడా. ఇవి విడిగా మనం అలా ఉంచేస్తే తేమ వచ్చేసి త్వరగా పాడవుతూ ఉంటాయి. సరేనని అలా టిష్యూ వేసేసి పెట్టేశాను. ఇంకా మా అమ్మాయి వచ్చే టైం అవుతుందని తన కోసం snacks చేద్దామని స్వీట్ కార్న్ ఉంటే అది కుక్ చేశాను అనమాట. ఇప్పుడు snacks లాగా చేసేద్దామా అని చెప్పేసి, అంటే తను మార్నింగ్ ఒక బాక్స్ తీసుకెళ్తుంది కాబట్టి కంపల్సరీ ఆకలి అంటూనే వస్తుంది, అందుకోసం అని చెప్పేసి snacks లాగా చేద్దామని చెప్పేసి స్వీట్ కార్న్ అయితే ఒక 10 నిమిషాలు అట్లా బాయిల్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టుకొని బటర్ వేసుకున్నాను. బటర్ లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. బటర్తో మనకి కొంచెం టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ వేసుకొని చక్కగా ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే మనకి ఆ బటర్ ఫ్లేవర్ అంతా స్వీట్ కార్న్కి పడుతుంది. చక్కగా టేస్ట్ కూడా తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైమ్స్లో ఎక్కువగా ఆయిల్ food లేకపోతే అలా కాకుండా ఇలా సింపుల్గా మనం ఏమైనా సలాడ్స్ లాగా కానీ లేకపోతే ఇట్లా పిల్లలకి ఇలా అలవాటు చేస్తే చాలా బాగుంటుంది, హెల్త్ పరంగా బాగుంటుంది. ఇప్పుడు స్వీట్ కార్న్ని ఒక 5 నిమిషాలు వేయించిన తర్వాత ఇందులో నేను టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకొని, ఇది పెరి పెరి మసాలా అని చెప్పేసి చెప్పాను కదా, అది వేసుకుంటున్నాను నేను. మీరు అది లేకపోతే చక్కగా గరం మసాలా అలా వేసుకోండి, అలా కూడా టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఈ ఫ్లేవర్ మా అమ్మాయి కొంచెం లైక్ చేస్తూ ఉంటుంది, సరేలే అని చెప్పేసి ఇంకా అది జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అట్లా వేసాను. ఇది లేకపోతే గరం మసాలా వేసుకోండి. ఉల్లిపాయలు అయితే నేను స్వీట్ కార్న్ వేయించుకున్న తర్వాతే వేస్తున్నాను. ఇప్పుడు వేస్తే మనకి కొంచెం తినేటప్పుడు మనకి కొంచెం కుక్ అయ్యి కుక్ అవునట్టు అలా ఉంటాయి, తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ముందే వేసేస్తే మొత్తం మెత్తగా అయిపోతాయి, బాగా ఫ్రై అవుతాయి ఉల్లిపాయలు. అలా కాకుండా ఇలా మధ్యలో వేసుకొని లాస్ట్లో కానీ ఇట్లా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకా మనం చివరిగా ఇంకా కొత్తిమీర కానీ స్ప్రింగ్ ఆనియన్స్ ఇట్లా ఏ ఉంటే అవి వేసుకోవచ్చు. స్ప్రింగ్ ఆనియన్స్ దేంట్లో వేసుకున్నా కూడా ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువగా స్ప్రింగ్ ఆనియన్సే కొంచెం ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాను. సారీ, పాప్రికా పౌడర్, ఇది పెరి పెరి మసాలా కాదు, పాప్రికా పౌడర్ అని ఇది యూస్ చేశాను. ఆ మసాలా కూడా ఉంది, రెగ్యులర్గా వేస్తూ ఉంటాను, కన్ఫ్యూజ్ అయినట్లున్నా. స్వీట్ కార్న్ వేయించుకొని ఉప్పు, పాప్రికా మసాలా, ఉల్లిపాయలు, మీరు కావాలంటే గరం మసాలా వేసుకోండి. కొంచెం పెప్పర్ వేసుకోవచ్చు. పెప్పర్ వేసుకుంటే మనకి కారం కొంచెం తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడు నేను వేసేది అంత ఘాటుగా అయితే ఏముండదు. ఇప్పుడు ఇందులో కొంచెం చివరిగా నేను ఈ స్ప్రింగ్ ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. లెమన్తో సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది ఇట్లా. యాక్చువల్గా మా అమ్మాయి కూడా రాగానే ఏదో ఒకటి కొంచెం స్పైసీగా అట్లా ఏదో ఒకటి ఉంటే బాగుండు అన్నట్లు ఉంటుంది. కానీ అలా ఇవ్వటానికి కొంచెం నేను ఇష్టపడను అనమాట. అంటే స్కేటింగ్లో అలా ఉంది కదా, కొంచెం కడుపులో డీప్ ఫ్రై ఐటమ్స్ కానీ ఇలా ఎక్కువగా తీసుకుంటే కొంచెం స్టమక్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయని ఇవ్వను. నేను పాప్రికా పౌడర్ తక్కువ వేసాను, ఒక హాఫ్ స్పూన్ అట్లా వేసాను. అందుకోసం అని చెప్పి కొంచెం ఒక పావు స్పూన్ అట్లా మిరియాల పొడి వేసుకున్నాను. మిరియాల పొడి వేస్తే మనకు కొంచెం ఆ ఘాటు అనేది కొంచెం తెలుస్తుంది. నేను వేసిన పాప్రికా పౌడరు అంత మసాలా లేదన్నమాట, చాలా కారం తక్కువగా ఉంటుంది. అందుకోసమని కొంచెం మిరియాల పొడి వేసాను.
మొత్తం ఒకసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. టేస్ట్ అయితే చాలా బాగుంది. చివరిగా కొంచెం మీరు పైన కొద్దిగా కొత్తిమీర చల్లేసి నిమ్మకాయ పిండేసి ఇస్తే పిల్లలు కూడా చక్కగా తింటారు. టేస్ట్ బాగుంది, ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. చీజు అట్లా ఇష్టపడే వాళ్ళు ఉంటే ఇది వేడిమీనే ఉంటుంది కాబట్టి బౌల్లోకి ఇచ్చేసి ఒక చీజ్ స్లైస్ కానీ లేకపోతే మొజరిల్లా చీజ్ కానీ అట్లా కొంచెం పైన స్ప్రెడ్ చేసి ఇచ్చినా కూడా పిల్లలు ఎవరన్నా తినరు అనుకుంటే అలా చీజ్ వేసిస్తే తింటారనుకుంటే చక్కగా అలా అయినా ఇవ్వండి ఎప్పుడన్నా ఒక్కసారి. రెగ్యులర్గా అయితే కాదు. ఇలా తినని వాళ్ళకి కొంచెం పైన చీజ్ అలా స్ప్రెడ్ చేసి ఇచ్చినా కూడా అలా కూడా టేస్ట్ బాగుంటుంది, పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు. రెగ్యులర్గా అయితే చీజు ఇవన్నీ అంత హెల్త్ పరంగా మంచి ఏం కాదు కదా, ఎప్పుడన్నా ఒక్కసారి ట్రై చేయొచ్చు. ఇంకా మా అమ్మాయి వచ్చిన తర్వాత ఇంకా స్వీట్ కార్న్ అయితే ఇచ్చేసాను. తింటూ ఉంది తను. కొంతసేపు టీవీ అది చూస్తూ ఉంటుంది ఒక హాఫ్ అన్ అవరు. ఇక్కడైతే లాస్ట్ టైము చిన్నవి ఆరెంజెస్ తీసుకొస్తే అవి తినట్లేదన్నమాట, కొంచెం పుల్లగా అట్లా టేస్ట్ బాగాలేదన్నట్లు. సరే ఇంకా పుల్లగా ఉంటే ఫ్రూట్ లాగా అయితే తీసుకోవటం కష్టమే కదా. మామూలుగా యాపిల్స్ అట్లా అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రూట్ అయితే అంత ఎక్కువ తినదు. సరే స్కూల్కి అయితే ఎక్కువ పెట్టేస్తూ ఉంటాను నేను. లంచ్ బాక్స్తో పాటు ఒక బాక్సే రైస్ పెడతాను కాబట్టి ఫ్రూట్స్ ఏ ఒకటి పెట్టేస్తే అక్కడ స్కూల్లో అయితే మనకి ఇంకా మార్నింగ్ నుంచి ఉంటారు కాబట్టి food ఏమీ ఉండదు కాబట్టి అలా కంపల్సరీ తింటారు కదా పిల్లలు. ఇంట్లో ఉన్నప్పుడైతే అంత ఇంట్రెస్ట్గా మనం ఇచ్చినా కూడా వద్దన్నట్లు ఉంటారు కదా. మోస్ట్లీ ఫ్రూట్స్ అయితే ఇంకా స్కూల్కే పెట్టేస్తూ ఉంటాను. ఇలా ఏమన్నా కొంచెం పుల్లగా కానీ లేకపోతే తినట్లేదు అనుకుంటే అప్పుడు జ్యూస్ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. సరే ఈరోజు అయితే ఇంకా ఆరెంజెస్ జ్యూస్ వేసి ఇందులో బీట్రూట్ క్యారెట్ క్యూబ్స్ అయితే ప్రిపేర్ చేశాను కదా, ఇంతకుముందు వీడియోస్లో చూసే ఉంటారు మీరు. బీట్రూట్ క్యారెట్ ఉసిరికాయ ఈ మూడు కలిపి నేను ఐస్ క్యూబ్స్ దాంట్లో చేసి ఫ్రీజ్ చేశాను. ఇవి నేనైతే ఈ విధంగా అయితే ఇచ్చేస్తున్నాను. ఈవినింగ్ ఇంకా స్కూల్ నుండి వచ్చిన తర్వాత నార్మల్ వాటర్లో ఒక 3-4 క్యూబ్స్ అట్లా వేసిస్తాను, లేకపోతే ఇలా జ్యూస్లో అయినా వేస్తున్నా. మనకి టేస్ట్ ఏం డిఫరెన్స్ ఉండదు. ఇలా ఆరెంజ్ జ్యూస్లో అయితే ఆరెంజ్ జ్యూసే ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ టేస్ట్ అదే తెలుస్తుంది. మనం ఏ జ్యూస్లో అయినా ఇలా యాడ్ చేసుకోవచ్చు రెగ్యులర్గా.
జ్యూసెస్ కూడా మనం కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ వేసుకుంటే అలా కూడా మంచిది కదా. లేదంటే ఫ్రూట్ కన్నా జ్యూస్ అంతా హెల్దీ కాదు కదా. ఫ్రూట్ అయితే ఫైబరు అది ఉంటుంది కాబట్టి అది చాలా మంచిది. సరే, కొన్ని ఫ్రూట్స్ అయితే ఇంకా మనం గ్రేప్స్ కానీ ఆరెంజెస్ అవి కొన్ని చాలా పుల్లగా ఉంటాయి. అలాంటివి అసలు అంటే మనకి తెలియనప్పుడు ఇంక తీసుకొస్తాము, తెచ్చిన తర్వాత పుల్లగుంటే అయితే అంత తినరు కదా ఎవరమైనా. సరే, అందుకోసం నేనైతే ఈరోజు జ్యూస్ ప్రిపేర్ చేశాను. ఈరోజు ఈవినింగ్ అయితే ఇంకా ఈ జ్యూస్ ఇచ్చేసి అలా స్వీట్ కార్న్ snacks అయితే ప్రిపేర్ చేశాను. బీట్రూట్ క్యూబ్స్ అయితే ఇలా యూస్ చేసుకోవచ్చు ఎవరైనా సరే, హెల్త్కి చాలా మంచిది కాబట్టి ట్రై చేయండి అట్లా. ఇంకా నైట్ డిన్నర్లోకి అని చెప్పేసి బ్రౌన్ రైస్ కడిగి పెట్టేసుకున్నా. ఈరోజు currys అయితే ఉన్నాయి మార్నింగ్ ప్రిపేర్ చేసి, అలాగే కొంచెం ఎగ్స్ కూడా ఎగ్ బుజ్జిలాగా చేసేసాను. ఈ రోజుకైతే ఇంకా డిన్నర్ అయితే చాలా సింపుల్గా ఇంకా మార్నింగ్ ఉన్న currys అలాగే బ్రౌన్ రైస్తో ఫినిష్ చేసుకుంటాం. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. అందరికీ నచ్చిద్దని అనుకుంటున్నాను. Thank you so much. అందరికీ చాలా చాలా thanks. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటానండి. బాయ్.